Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు chebiyyam kiran sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి, అఖండ ఐశ్వర్యమస్తు.
గురుగారు, రేపు జూన్ ఐదు ఆరు ఈ రెండు రోజుల్లో పంచగ్రహమి ప్లస్ అమావాస్య రెండో కలిపి వస్తుండడం వల్ల చాలా విపత్తులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది, చాలా భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుందని చాలా మంది అంటున్నారు. మీరు ఏం చెప్తారు? ఎంతవరకు నిజమో? నిజంగా అంత భయపడాల్సిన అవసరం ఉందంటారు?
అంటే అంటే మీరు చెప్పింది వాస్తవం. ఐదవ తేదీ సాయంకాలం నుంచి, అంటే దాదాపు మధ్యాహ్నం నుంచే మనకి పంచగ్రహ కూటమి వస్తుంది. అంటే మీరు అడిగే ప్రశ్న అది, పంచగ్రహ కూటమిని భయపెడుతున్నారు, ఒక రకంగా నేను భయపెడుతున్నారు అంటా నేను. మరి అటువంటిది జరిగే అవకాశం ఉందా?
ఉందా?
అటువంటి పంచగ్రహ కూటమి వృషభ రాశిలో మనకి గురుడు, శుక్రుడు, రవి, బుధ, చంద్రగ్రహాలు. ఒక రకంగా మీకు లగ్నం ఆరో సూర్యోదయ లగ్నం కూడా వృషభ లగ్నం అవుతుంది. సో కాబట్టి ఒక రకంగా ఐదు గ్రహ కూటాలు ఒకే లగ్నంలో ఉండడం ఇంకా స్పెషల్ అది. మరి ఇది మనకి ఎటువంటి విపత్తులకు దారితీస్తుంది, ప్రమాదాన్ని కలిగిస్తుందా అనేటువంటి ఒక విషయాన్ని బయటకు తీసుకొచ్చేసారు. ఇక్కడ తీసుకొచ్చి సరే ఆ విషయం గురించి చెప్తే బాగుండేది, కానీ నాతో పూజలు చేయించుకోండి, నేను దాన్ని అన్నింటినీ ఆపేస్తానన్నటువంటి ప్రక్రియ అనేది నేను దాన్ని కొద్దిగా ఖండించే అవకాశం. సరే, పూజలు చేసుకోవడం వల్ల మంచిది కాదా అంటే చేసుకోవచ్చు, నువ్వు అదే రోజు చేసుకోవచ్చును, ఇవాళ చేసుకోవచ్చును, రేపు చేసుకోవచ్చును, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. పూజల వల్ల ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది, పుణ్యబలం అంటారు దాన్ని. పుణ్యబలం ఖచ్చితంగా ఉంటుంది ఏ పూజ అయినా సరే. ఒకవేళ ఏమైనా జ్యోతిష్కుడు నీ జాతకంలో బాగాలేకపోయినటువంటి సరే కక్కుర్తి పడి డబ్బుల కోసమైనా సరే పది రూపాయలు సంపాదించడానికి నీకు రాహుకేతుల పూజ చేసిన, నవగ్రహాలకి జపం చేసిన ఒకవేళ అనుకుందాం, ఆ పుణ్యబలం చేయించిన వాడికి దోషం ఎలాగొస్తుంది, కానీ చేయించుకున్నటువంటి మీకు మాత్రం అదృష్టయోగం ఉంటుంది. అంటే భగవంతుడు ఆ రోజు తనతో మీతో ఆ చేయించుకుందాం అన్న సంకల్పంలో ఉన్నాడు. దాన్ని ఒక వ్యక్తిని బ్రాహ్మణుడు జ్యోతిష్కుని వాడుకున్నాడు భగవంతుడు, కానీ మీకు అటువంటి పుణ్యబలం అయితే కలుగుతుందిగా.
దాని ద్వారా అయింది. అవును,
అంటే ఈ చేసుకున్నటువంటి పూజ పుణ్య ఫలితం ఎక్కడొక దగ్గర మీకు లాభాన్ని కలిగిస్తుంది. ఎక్కడైతే మీ జాతకంలో ప్రమాదం పొంచి ఉందో అక్కడికి వచ్చేసరికల్లా మీకు ఈ యొక్క పూజల పుణ్యఫలం అనేది తప్పకుండా అనుగ్రహం ఉంటుంది, అనుకూలమైన ఫలితాలు పొందుకుంటారు. అది విశేషం. అది ఏ పూజ అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. మరి ఇంకాస్త కొద్దిమంది వెళ్ళేసి అర్ధరాత్రి పూజ చేస్తాను, తాంత్రిక పూజ చేస్తాను, మరి ఇటువంటివి మరి వాడు చెప్తారు తాంత్రిక పూజలని. కాబట్టి మనకి దాని గురించి లేదు. వైదికమైనటువంటి పూజలకి ఫలితం ఎక్కువ, తాంత్రికమైన పూజలకి తాత్కాలికమైన ఫలితం ఎక్కువ. తాంత్రిక పూజలు అంటే తాత్కాలికమైన ప్రయోజనాన్ని, ప్రతిఫలాన్ని పొందుకుంటాయి అంతే.
ఇన్స్టెంట్గా వచ్చేస్తుంది. ఓకే,
వైదికమైనటువంటివి నిరంతరం మనకి మనతో అనుకూలమైన ఫలితాన్ని కలిగిస్తాయి, చాలా మంచి పుణ్య ఫలితం.
పుణ్యఫలం.
ఎందుకంటే భగవంతుని ప్రక్రియ అది. సో కాబట్టి తాంత్రిక పూజలు లేవా అంటే ఉన్నాయి. సార్ అదొక రకమైనటువంటి తాంత్రిక పూజలు మన వేద గ్రంథాలు చెప్పబడింది, కానీ అవి చేయకూడదని కూడా చెప్పబడింది. అవి చేయాల్సిన అవసరం లేదురా. వైదికమైనటువంటి సోమయాగము, వాజపేయము, ఇటువంటి వైదిక ప్రక్రియ పాల్గొండి, చండీ హోమాలు చేసుకోండి, ఇవి చెప్పారు తప్ప నీకు తాంత్రిక పూజలు ఏ వేద పండితులు చేశారు మీకు? ఏ వేద పండితులు కూడా తాంత్రిక పూజలు చేయరు. మీకు ఛాలెంజ్గా చెప్తున్నాను నేను, ఎవరైనా చూపిస్తా అంటే వేద పండితులు కనుక మీరు తాంత్రిక పూజలు చేసినట్టు చూపిస్తే నాకు నేను శిరోముండనం చేసుకొని తిరుగుతాను.
అయ్యో,
శిరోముండనం అంటే గుండు చేయించుకోవడం, అది కూడా అర్ధ శిరోముండనం, అరగుండు చేయించుకొని తిరుగుతాను. వైదికమైనటువంటి ప్రకృతి ఏ వ్యక్తి అయినా సరే వేద పండితులు ఎవరు కూడా ఇటువంటి తాంత్రిక పూజలు చేయరు.
ఇది అసందబ్ధము, అసందర్భము కూడా. సరే, ప్రస్తావన అడిగినది పంచగ్రహ కూటమి. వృషభ రాశి ఉన్నటువంటి పంచగ్రహాలు ఐదు ఆరు ఏడు తేదీలలో, అంటే వారు ఆరు ఏడు తేదీలు అని చెప్పారు కొంతమంది. సరే, ఈ ఆరు తేదీలటువంటి విషయంలో ఇక్కడ ఒక విశేషం. ఇప్పుడు గోచార ఫలితాలన్నీ కూడా మనకి మన రాశి, ఉదాహరణకి నా రాశి మేషరాశి అనుకుందాం. మేషరాశి నుంచి రవి ఎక్కడున్నాడు, మేషరాశి నుంచి గురుడు ఎక్కడున్నాడు, ఇది గోచారంలో ఫలితాలు చూస్తారు. ఎవరైనా ఇలాగే చూడాలి. ఇప్పుడు మొన్న మా ఎడిటర్ ఉన్నాడు, మా నా ఛానల్కి ఎడిటర్ అడుగుతున్నాడు, గురుగారు నేను నా రాశి ఫలితాలు చూసుకున్నప్పుడు మీరు ఒకలా చెప్పారు, ఇంకొకరు ఒకలా చెప్పాడు, ఇంకో ఆయన చెప్పాడు, నలుగురు నాలుగు రకాలు చెప్పారు గురువు, అసలు నేను ఏది ఫాలో అవ్వాలి అంటే నాకు నాకు నవ్వొచ్చింది. నేనన్నా నేను సరే నాన్న, ఇప్పుడు నేను సరే నువ్వు అందరినీ చూస్తున్నావు కదా, మరి నేను చేసినటువంటి మూడు నెలలు నేను చేశాను కదా, ఇప్పుడు మే జూన్ జూలై లేదంటే ఏప్రిల్ మే జూన్ చేశాను కదా, మరి ఈ మూడు నెలల్లో ఉన్నటువంటి ఫలితాలు చూసుకొని నీకు ఏ నెలలో ఎవరు చెప్పినవి సరిపోయాయి ఫలితాలు, ఎగ్జామ్ పేపర్ మీ దగ్గర ఉంది, ఆన్సర్ షీట్ మీ దగ్గరే ఉందిగా, సో దాన్ని చూసుకొని మీరు ప్రతి ఆ యొక్క ఫలితాన్ని అన్వయించి ఎవరు చెప్పినటువంటి ఫలితాలు మీకు నూటికి డెబ్బై శాతం ఎనభై శాతం కరెక్ట్గా ఉన్నాయో వాటిని ఫాలో అవ్వండి. నన్ను కనుక సరిగ్గా లేకపోతే నన్ను ఫాలో అవ్వచ్చు అని చెప్తాను నేను. దాన్ని భయపడను. నేను ఇప్పుడు నేను అర్హత లేనప్పుడు నాకు ఎందుకు అందరం ఎక్కాలి నేను, లేదని చెప్పే విషయాన్ని ఒప్పుకోవాలి మనం. కాబట్టి నేనంటే టెస్ట్ your self, మీరు మిమ్మల్ని టెస్ట్ చేసుకోండి అంతప్ప నన్ను అనవసరంగా ఆయన మంచిదా నీది మంచిదా అంటే ఎవరి మంచిదో నాకు చూడండి. ప్రస్తుత అంశంలో గోచార ఫలితాలు ఇలాగే చూడాలి మనం, కేవలం మన రాశి నుంచి గ్రహాలు ఇలా ఉంచుదాం. అంటే నష్టం వచ్చేటువంటి రాశి గురించి చెప్పారండి. వృషభం, మిథునం, సింహం, తుల, ధనుస్సు, కుంభము, మీనం, ఈ రాశుల వారికి బాలేదని చెప్పారు. అలాగే లాభదాయకమైన రాశులు చెప్పారు మళ్ళీ ఇక్కడ మేషము, కర్కాటకము, కన్యా, వృశ్చికం, మకరం, ఈ రాశుల వారికి బాగుందని చెప్పారు. సో ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, వృషభ రాశిలో జన్మస్థ గురుడు దేహజాడ్యం సూత్రమే, జన్మంలో శుక్రుడు స్వక్షేత్రం లాభాన్ని కలిగిస్తాడు. జన్మస్థానంలో ఉన్నటువంటి అంటే ఈ వృషభ రాశికి అతి మిత్రుడైనటువంటి బుధుడు కూడా వృషభంలోనే ఉన్నాడు. అంటే మీకు ఈ భాష అర్థం కాకపోవచ్చు. అంటే ఇప్పుడు చెప్పేది ఏంటంటే చంద్రుడు అనేవాడు వృషభ రాశిలో ఉచ్చస్థితి, ఎగ్జాల్టెడ్ పొజిషన్. ఐదు గ్రహాల్లో మూడు గ్రహాలు అద్భుతమైన పాజిటివ్గా ఉన్నారు. గురుడు శత్రుక్షేత్రం, అలాగే మనకి రవి కూడా శత్రుక్షేత్రం ఉన్నాడు. కాబట్టి ఇక్కడ రెండు గ్రహాలు నెగిటివ్గా వస్తున్నారు, మరి ఐదు గ్రహాలలో మూడు గ్రహాలు పాజిటివ్గా ఇస్తున్నాయి. మరి తులా లగ్నానికి తులారాశి కూడా బాలేదని చెప్పాడు కదా, వృషభ రాశికి బాలేదన్నాడు, తులారాశి బాలేదన్నాడు. మరి తులారాశికి ఉన్నటువంటి అధిపతి శుక్రుడు, వృషభ రాశికి అధిపతి శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. సొంత ఇంట్లో ఉన్నటువంటి మీరు దొంగ ఎలా అవుతారు? ఇది గోచార ఫలితాలు మనం చూసుకోవాలి. అయితే ఆ రోజుకి అష్టమ స్థానంలో చంద్రుడు అనేవాడు దోషకారకుడే, కానీ అష్టమ చంద్రుడు అక్కడ ఉచ్చస్థితిలో ఉన్నాడు. అంటే ఇలా మనం జాతకాలని పరిశీలించే విధానం ఆ రోజునటువంటి అష్టక వరకు నేను ఎలా చూస్తాను జాతకాలంటే ఆ రోజు లగ్నము, ఆ రోజు చంద్రుడు, ఆ రోజు అష్టక వర్గును బట్టి మనం ఫలితాలు చెప్తాను. నేను ఇప్పుడు అందరూ చెప్తున్నాను ఈ విషయాన్ని, ఇలాగే చెప్పాలి మనం.
ఇది ఎవరు చెప్పినా సరే, జ్యోతిష్య పండితులు పెద్ద పెద్ద పండితులై తెల్లగడ్డము తెల్ల జుట్టు వచ్చిన అయినా సరే, తొంభై తొమ్మిది ఏళ్ల ముసలి అయినా సరే, ఇరవై ఏళ్లను నేర్చుకున్నటువంటి యువకుడైనా సరే, జాతకాలు గోచారాలు ఇలాగే చెప్పాలి, ఇంకొక రకం చెప్పడానికి లేదు. అది మనకి రూల్. అది దాని కాకుండా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక రకంగా చెప్పేసి, ఒక టీవీలో ఒకలాగా, అక్కడ పేరు వచ్చేది ఒకలాగా, నేను మాంసం తినేస్తాను, నేను మద్యపానం చేసేస్తాను, నేను సిగరెట్ తాగుతూ చేస్తాను, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు బాగుపడతావు, లేకపోతే ఇంకోటి అవుతుంది. అది మాకు సంబంధం లేని విషయం. కానీ నేను చూసి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి జ్యోతిష్కులు కూడా ఇలాంటి తాంత్రికమైనటువంటి వ్యవస్థలు నేర్చుకొని ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. నేను ఏ ఒక్క వ్యక్తిని విమర్శించడం లేదు, ఉన్న విషయం కాకుండా లేని విషయాలు చెప్పి దాన్ని భ్రమలోకి నెట్టేసి ప్రయత్నం చేయకండి. ఇప్పుడు నేను చెప్పొచ్చేది పంచగ్రహ కూటమి వల్ల తాత్కాలికమైనటువంటి ఆ రోజువారీ, అంటే ఇప్పుడు రోజువారీ ఫలితాలు ఉంటాయి కదా, అష్టమ చంద్రుడు కొంత నష్టాన్ని కలిగిస్తాడు, షష్టమ చంద్రుడు శుభాన్ని కలిగిస్తాడు. ఇలా ఆయా రాశుల వారి ఉన్నటువంటి స్థానాన్ని బట్టి రోజువారీ ఫలితాలు ఎలా ఉన్నాయో అలాంటి ఫలితాలు తప్ప మీకు నెగిటివ్ ఫలితాలు వచ్చేటువంటి అవకాశము లేదు. రోజువారీ ఫలితాలు మీకు కనుక అష్టమంలో శని, పన్నెండవ ఇంట మిథున రాశికి పన్నెండో చంద్రుడు దోషమే. కానీ ఎప్పటి వరకు దోషం అది? ధన నష్టాన్ని కలిగిస్తాడు, మద్యపానం చేస్తే ప్రమాదాన్ని కలిగిస్తాడు, విద్యా నష్టాన్ని కలిగిస్తాడు. ఇది చెప్పాలి తప్ప ఈ పంచగ్రహ కూటమి పంచగ్రహ కూటమి అని చెప్పేసి పంచలు తడిపేస్తే కరెక్ట్ కాదండి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే నేను ఎవరిని అవమానం చేయట్లా, నేను పంచ కట్టుకున్నాను నేను. కాబట్టి ఇటువంటి విషయాల్ని ఈ అపోహలకి అభూత కల్పన చేసి జన అజ్ఞాన వేదికల వాళ్ళకి, బోబులకి, బేరిగాన్లకి ఇలాంటి అందరికీ కూడా మనం పల్చనైపోతున్నాం. ఇప్పుడు నేను చెప్పిన కామెంట్ చూసి ఆయన చెప్పిన కామెంట్ ఏమో పాజిటివ్గా ఉంది, kiran sharma దాన్ని యాంటీగా చెప్పాడని చెప్పేసి ఇప్పుడు జన అజ్ఞాన వేదికలు అంటూ వచ్చేసి చూసారా జ్యోతిష్యులు పడదు వాళ్ళకి, వాళ్ళ జాతకాలు తప్పు అని అంటారు అందరు కూడా. అంటే ఇలా మనం మన శాస్త్రాన్ని అవమానం చేసుకునేటువంటి ప్రయత్నం ఇది. ఇది ఎంతవరకు సహేతుకం అంటారు మీరు? అందుకని నేను అన్నాను, ఈ పంచగ్రహ కూటమిలో మీకు ఎటువంటి ప్రమాదం అనేది లేదండి. తాత్కాలికమైనటువంటి రోజువారీ దోషాలు తప్ప వేరే దోషాలు ఇంకేమీ లేవు.
రోజువారీ దోషం ఉన్నా ఆ ఒక్క రోజు రెండు మూడు రోజులు ఉంటుందేమో అంతే కదా గురూజీ?
ఆ ఒక్క రోజుకే ఉంటుంది. చంద్రుడి యొక్క చంద్రుడి యొక్క డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. మన మన అదృష్టమో దురదృష్టమో చంద్రుడు ఈ రోజున ముప్పై ఆరు గంటలు ఉన్నాడు. అంటే ఐదవ తేదీ మొదలుపెట్టి ఆయన ఏడవ తేదీ వరకు ఉన్నాడు. ఒకటే రాష్ట్రం ఉంటున్నాడు చంద్రుడు. అంటే అదే దీర్ఘమైనటువంటి స్థితి అది. సో అలా ఉన్నాడు. ఇప్పుడు మీరు అడిగిన ఇంకో ప్రశ్న అడిగారు నన్ను, అడిగారు మీరు ఇంకోటి.
గురూజీ, అలాగే లాస్ట్ టైం ఇలాంటి పంచగృహ కూటమి వచ్చినప్పుడే కరోనా వచ్చింది, లాక్డౌన్ పడింది అని కూడా అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమైనా లాక్డౌన్ కరోనా వచ్చే అవకాశం ఉందా?
ఇదొకటి ఇదొకటి భ్రమ. అంటే ప్రపంచాన్ని ఇక నేనే జయిస్తాను, ప్రపంచాన్ని నేను కాపాడగలుగుతానటువంటి ఒక భావన. ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, నిజంగా చెప్తున్నాను మీకు, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లోనే పంచాంగం ప్రింట్ అవుతుంది. టూ థౌజండ్ ట్వంటీ పంచాంగం అంతా టూ థౌజండ్ నైన్టీన్లో ప్రింట్ అయిపోయి వచ్చేస్తుంది మనకి. ట్వంటీలో మనకి కరోనా వచ్చింది, February I think so lockdown అనేది ఫిబ్రవరి మార్చిలో లాక్డౌన్ అయింది మనకి. మరి అలాంటప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో, అంటే ఆ జ్యోతిష్కుల పేరు చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను నేను, కంచి కామకోటి పీఠంలో ఉన్నటువంటి పండితులు కుప్ప ఆంజనేయ శాస్త్రి గారు కానీ, అలాగే మనకి ఆంధ్రభూమి పంచాంగం వ్యక్తి మా యొక్క మిత్రుడే, అతను కూడా ఆంధ్రభూమి పంచాంగకర్త. అతను ఆంధ్రభూమి పంచాంగం రెండు వేల పంతొమ్మిది పంచాంగం తీసుకోండి మీరు, దాంట్లో స్పష్టంగా ఒక క్రిమికీటకం వల్ల మార్చి నెలలో ప్రపంచ వినాశం జరగబోతున్న విషయం కామెంట్ స్పష్టంగా పెడింది. నేను మీకు కావాలంటే చూపిస్తాను మీకు దాన్ని ఇప్పుడు అంత స్పష్టంగా రాశారు. మరి అప్పుడు రాసినప్పుడు ఇరవైలో మీకు పంచాంగంలో అది స్పష్టంగా తెలిసింది. సరే, కరోనా వచ్చింది, అయిపోయింది. మరి అలాంటిది ఉపద్రవాలు ఉన్నప్పుడు ఇంకా ఎంత పరిశోధన చేస్తాం మేము? అంటే ఇట్లాంటి పరిశోధన చేస్తుంటాం కదా మేము మేము పరిశోధనలో ఉంటాం కదా, సిద్ధాంతులు పరిశోధిస్తారు కదా. మరి ఇటువంటి ప్రమాదం, కరోనా ప్రమాదం, ఉల్కాపాతాలు, అది అణుబాంబులు వేసుకోవడం, యుద్ధాలు జరగడం. యుద్ధం వచ్చేసి మనకి ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరగబట్టి మూడేళ్ళు అయింది, దాదాపుగా రెండు సంవత్సరాలు దాటిపోయింది. అలాగే ఇజ్రాయెల్కిను హమాస్ యుద్ధం జరగబట్టి దాదాపుగా మనకి నాలుగు మాసాలు ఐదు మాసాలు దాటిపోయింది. ఇప్పుడు కొత్తగా యుద్ధం ఎవరికి వస్తుంది? రష్యా చైనాలు కలిసిపోతున్నాయి, స్నేహితులుగా ఉన్నారు. అమెరికా వాడు మనతో ఆనందం అనుకూలంగా ఉన్నాడు. మనకి మన మీద యుద్ధం చేసేటువంటి శక్తి కానీ యుక్తి కానీ పాకిస్తాన్ వాడికి లేదు. చైనా వాడు మన మీదకి చెయ్యెత్తి కానీ కన్నెత్తి చూడగలిగే ధైర్యం లేదు ఇప్పుడు. నేను ప్రపంచ దేశాల్లో మనకు స్థాయిలో ఉన్న మన దేశం కాబట్టి మనకు యుద్ధం వచ్చేటువంటి అవకాశం లేదు. సరే, గస్తీ తీర గస్తీలలో ఉండేటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఉండొచ్చు, అది రెగ్యులర్గా ఉండేటువంటి ప్రమాదాలే. అటువైపు నుంచి దొంగ దరిద్రులు కొంతమంది మన దేశం రా చొచ్చుకురావడం, మన వాళ్ళు ఎప్పుడు ఆ దేశాన్ని దరిద్ర దేశానికి ఎందుకు వెళ్తారు? ధనవంతుల దేశానికి దరిద్రం వాళ్ళు వస్తారు. ఆ పాకిస్తాన్ వాడు చైనా వాడు దరిద్రులు కాబట్టి మన మీదకి వస్తారు తప్ప మన వాళ్ళ దరిద్రంలోకి మనం వెళ్ళాం. ఇది గుర్తుపెట్టుకోండి. అందులో ఇంకోటి, చైనా యొక్క నైపుణ్యత అనేది మనకు ముందుగానే పసిగట్టగలుగుతాం. మన దేశ ప్రధానమంత్రి అటువంటి ఉన్నత సమర్థుడే కాబట్టి యుద్ధం వచ్చేటువంటి వాతావరణం లేదు. ఇదొక విశేషం. ఇక భూకంపాల గురించి ఇప్పుడే వచ్చాయిగా, మొన్న మొన్న రెండు మీద నుంచి మనకి జరుగుతున్న వర్షాలు పడుతున్నాయని చెప్పి మనకి పంచాంగంలో ఉంది. పంచాంగంలో రాళ్ళు జారి పడుతున్నాయి, కొండ చెవిరి పడుతున్నాయి, మట్టిలో కూరుకుపోయిన విషయం మన భారతదేశంలో కూడా చూస్తున్నాం. వాటిలో మనకి తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం, కొన్ని మనకి జార్ఖండ్లో చూస్తున్నాం, మన ఉత్తరాఖండ్లో చూస్తున్నాం. అంటే అవన్నీ కొంచెం జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు పోయిన సంవత్సరంలో మనకి ఎండాకాలంలో వర్షం పడ్డప్పుడు తిరుమల ఘాట్ రోడ్డు మూసేయబడింది, పదమూడు రోజులు మూసేశారు, అందరు తెలిసిన విషయం అది. మరి అలాంటి మూసేసినప్పుడు ఏంటి, కొండ చెవి పడ్డాయి కాబట్టి అలాంటివి జరుగుతూనే ఉంటాయి కామన్గా. దానికి కొండ చెవి విషయాన్ని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అది రెగ్యులర్ జరిగేటువంటి ప్రక్రియ. కొండలు అవి జారి పడుతుంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఉల్కాపాతాలు, ఉప్పెనలు వచ్చేయడం, సునామీ రావడం, ఇక మీకు ప్రపంచంలో ఏడు రాసుల వారు చచ్చిపోతారు మీరు, ఇక మీకు నేను తప్ప నా యజ్ఞం చేస్తే తప్ప మీరు కాపాడబడలేరు అనేటువంటి భావన అనేది అంతగా మీకు సహేతుకం కాదు. అది దాన్ని నేను హర్షించేటువంటి అవకాశం నా దగ్గర లేదు. మరి దీన్ని జ్యోతిషపరం ఎందుకంటే అయితే ఐదు ఆరు ఏడు తేదీలలో పంచగ్రహ కూటమి ప్రభావం ఉంటున్న విషయం వాస్తవం. వ్యక్తిగత జాతకం మీద కొంత ప్రభావం చూపిస్తుంది అంతే, కొంతవరకు ప్రభావం చూపిస్తుంది. అంటే ఐదు గ్రహాలు కలిసాయి కాబట్టి కొంత ఇబ్బంది ఉన్న వాడికి ఎక్కువ ఇబ్బంది, లాభం వచ్చేవాడికి ఎక్కువ లాభం వస్తుంది అంత వ్యక్తిగతమైన ఇబ్బందులు, ఇంట్లో పెళ్ళాం గొడవ అవుతుంది, రొట్టెల కర్రతో కొట్టేటువంటి పెళ్ళాం కాస్త అట్టకాడతో కొడుతుంది, అంతే తేడా.
చిన్న చిన్న ఇబ్బందులే తప్ప భూకంపాలు యుద్ధాలు వచ్చే అవకాశం లేదు.
అంతకుమించి ఇంకేటేం లేదు, ఇంతకు మించి ఇంకేం ఉండదు అక్కడ. లేదా బెల్ట్తో కొట్టే మొగుడు కాస్త కర్రతో కొడతాడు. అంటే ఉదాహరణ చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. అంటే ఇటువంటివి జరగడం తప్ప, వ్యక్తిగతమైనటువంటి ప్రభావాలు తప్ప మనల్ని ఏదో ప్రపంచ వినాశాన్ని కలిగే. ఇంకోటి అణుబాంబులు, ఇది ఎక్కడ వస్తుంది? అణుబాంబులు వేసే విషయం ఎక్కడిది? అసలు అణుబాంబులు వేయాల్సిన పరిస్థితి అవకాశం ఎందుకు వస్తుంది? ఒక దేశం అణుబాంబు ఉపయోగిస్తే దాదాపు ఎనిమిది రాష్ట్రాలు పోతాయి నాయన, ఎనిమిది రాష్ట్రాలు కూలిపోతాయి ఒక్క అణుబాంబు వల్ల. మీకు తెలుసో తెలియదో, మొత్తం మీద వచ్చేటువంటి ఎంత దశ ఒక వెయ్యి ఆరు వందల చదరపు మైళ్ళ దూరం అణుబాంబు యొక్క ప్రభావం ఉంటుంది. అలాంటిది ఎలా చెప్తున్నారు మీరు? అణుబాంబులు ఎలా పడతాయి? అణుబాంబుల విస్ఫోటం జరిగే అవకాశం, హైడ్రోజన్ బాంబుల విస్ఫోటం, ఇటువంటివన్నీ చెప్పి ప్రజలని భయపెట్టేటువంటి జ్యోతిష్కులు కరెక్ట్ కాదండి. సో ఇది విషయం గుర్తుపెట్టుకోండి. బట్ పంచగ్రహ కూటం వల్ల మీకు ఎటువంటి ప్రమాదాలు కానీ, సునామీలు కానీ, అలాగే ఏంది పెద్ద పెద్ద తుఫాన్ ఆల్రెడీ వచ్చిందిగా. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి మనకి ఈ ప్రాంత తీర ప్రాంతం అంతా కూడా లాస్ట్ జరిగి మన తెలుగు తెలుగు రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్ కూడా మనకి తుఫాన్ ప్రభావం కొద్ది లోన్ అయిపోయింది. మరి తుఫాన్లు ఐదో తారీఖున ఇప్పుడే వచ్చాయి కదా, మరి దానికేమందాం? ఇప్పుడు చెప్తున్నా నేను ఖచ్చితంగా మీకు ఐదు ఆరు ఏడు తేదీలలో తుఫాన్ రాదు. ఇది ఛాలెంజ్, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్. యాక్చువల్గా మనకి అమావాస్య టైంలో ఈ అలలన్నీ కూడా ఉప్పె ఉప్పెనగా వస్తాయి, అలలు ఉధృతంగా ఉంటాయి. పౌర్ణమి అమావాస్యలలో అలల ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, సముద్రం ఉప్పొంగుతుంది. అది సైంటిఫిక్ కూడా ప్రూఫ్ అయింది. ఇది అమావాస్య పౌర్ణమికి జరుగుతుంది. అలాంటిది రేపు అమావాస్య రోజున మీకు సునామీ వస్తుందా, తుఫాన్ వస్తుందా? తుఫాన్ కూడా రాదు, కానీ ఉప్పెన్ లాంటివి ఉంటాయి ఖచ్చితంగా. ఉప్పెన్లు అంటే సముద్ర అలలు పొంగుతూ ఉంటాయి అంతే తప్ప మీకు వేరే రకమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం, అణుబాంబులు పడడం, మన దేశం మీద యుద్ధం వచ్చే అవకాశం, కరోనా లాంటి భయంకరమైన వ్యాధులు వస్తున్న విషయం అభూత కల్పనలు మాత్రమే. ఎవరైనా సరే ఒకవేళ అటువంటి విషయాలు కనుక చెప్పాలనుకుంటే మేము ఉద ఉగాది పంచాంగంలోనే తప్పకుండా మేము చెప్తాం, ఓ ఈ సంవత్సరంలో ఈ మాసంలో ఇటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఎందుకు? గతంలో అటువంటి అనుభవాలు మాకున్నాయిగా. ఇప్పుడు కరోనా లాంటి ప్రమాదాలు, ఇంకో ప్రమాదాలు ఉన్నాయిగా. ఇప్పుడు మన స్వర్గీయ ములుగు రామలింగ సిద్ధాంతి గారు కూడా చాలా విషయాలు ముందుగానే చెప్పబడ్డారు, చాలా స్పష్టంగా చెప్పేవారు. నిజంగా ఆ స్వర్గంలో ఎక్కడున్నాడో స్వామివారు కానీ అద్భుతమైనటువంటి జ్యోతిష పండితులు వారు. సో అటువంటి వారు కానివ్వండి, అలాగే పిడపర్తి వారు కానివ్వండి, సరే అలాగే గార్గే గారు కానివ్వండి. మరి ఆ పంచాంగ శ్రవణంలో మీకేమి దాని గురించి చెప్పలేదు, ఎక్కడ కూడా విషయం చెప్పలేదే. మరి ఎందుకు ఈ విషయం గురించి దాన్ని ఇప్పుడు ఇప్పుడు ఈ పది రోజుల్లో ఎందుకు ఆ ప్రస్తావన బయటకు వచ్చింది అంటే వ్యాపారాత్మక ధోరణి బాగా పెరిగింది. ఇది కరెక్ట్ కాదు. సరే ఇదే జాతకం చెప్పుకొచ్చి వచ్చా ఉన్నాడు. సరే ఒక ఆయన పాతిక వేలు తీసుకుంటాడట, ఒక ఆయన అర్ధరాత్రులు చూస్తాడట, అక్కడే బస్సు ఏర్పాటు చేస్తాడట. వాడు కుర్ర కుంక, వాడు జ్యోతిష్యమే రాదు వాడికి, వాడు స్మార్తాన్ని నాలుగు ముక్కలు నేర్చుకొని బయటపడ్డాడు, వాడి ఇంతలా ఉంటాడు పాపం. సరే నేను శరీరం కొని అంటే బాడీ గురించి తప్పు మాడుతుందండి, నేనేంటంటే వాడు గంభీరం కనపడడానికి వివిధ రకాల వేషాలు వేస్తుంటారు. ఇటువంటి వేషాలు వేయడం ఎందుకు అంటే నీకు నువ్వు జ్యోతిష్యాన్ని అమ్ముకుంటున్నావా నమ్ముకుంటున్నావా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు దగ్గరికి వస్తున్నాడు, సరే జ్యోతిష్కుడికి దక్షిణ లేకుండా జాతకం చెప్పించుకోవద్దు, బ్రాహ్మణుడికి దక్షిణ లేకుండా పూజ చేయించుకోవద్దు, ఇది సూత్రం. కానీ ఇచ్చిన దాన్ని తీసుకోవాలి తప్ప ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది, యాభై వేల రూపాయలు తీసుకుంటాను నేను, నేను కుటుంబాన్ని నలుగురికి జాతకాలు చూస్తాను, నా అపాయింట్మెంట్ సిక్స్ మంత్స్ ముందు త్రీ ఇయర్స్ బ్యాక్ ఉంటుంది, నేను ఇండియన్ క్రికెటర్కి జాతకం చెప్పాను, నేను బలాని వాడికి జాతకం చెప్పాను.
ఎందుకు వచ్చిన తలనొప్పి మనకి? చెప్పావు మంచిదే, సంతోషం, పలానా రాజకీయ నాయకుడు గెలుస్తాడు, గెలవని పర్వాలేదు, కానీ నెగిటివ్ ఎందుకు? నేనంటారంటే చెప్పేదేదో ముందుగానే నేను పలానా నేను చెప్పాను, పలానా హీరో టాలీవుడ్లో హీరో డైవర్స్ వచ్చేస్తుంది, అది కాదు. ఆ డైవర్స్ వచ్చే జంట పేరు చెప్పండి, ఆ జంట విడిపోకుండా ఉపాయం చేయండి, పిల్లలు ప్రమాదం రాకుండా ఉపాయం చేయండి, లోక కళ్యాణం కోసం మీరు చేయండి. ఇప్పుడు మీరు నన్ను ప్రశ్న అడగవచ్చు, గురుగారు మీరేమన్నా లోక కళ్యాణం చేశారా మీరేమన్నా అంటే, అష్టాదశ శక్తి పీఠాలలో నేను నా సోదరులను కలిసి ప్రతి శక్తి పీఠంలో వంద హోమాలు అమ్మవారు నాతో చేయించుకుంది. నేను చేసిన గొప్ప చెప్పడం కాదు, ఏ ఒక్కరిని కూడా నేను నయా పైసని అడిగి తీసుకున్న పాపన పోలేదు. గొప్పగా చెప్పుకున్నాను నేను టీవీ ముందు మీ ఛానల్ చెప్తున్నాను, నేను లోక కళ్యాణం కోసం నేను చేశాను. నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, మీరు తప్పకుండా వీడియోస్ చూడొచ్చు. మీరు ప్రతి శక్తిపీఠంలో లంక నుంచి మొదలుపెట్టి జోగులాంబ తల్లి వరకు మేము పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక్కొక్క శక్తిపీఠంలో వంద చండీ హోమాలు పూర్తి చేసుకుంది, అమ్మవారితో చేయించుకుంది. ఇప్పుడు మేము ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎనిమిది జ్యోతిర్లింగాల్లో శతరుద్ర హోమం చేస్తూ ఉన్నాం మేము. అది లోకళ్యాణం కోసమే, నా వంతు నేను చేస్తాను నేను తప్పకుండా, కానీ లోకళ్యాణం మీరు చేయండి. ఈ సునామీలు రాకుండా, అణుబాంబులు లేకుండా, బాంబులు ఈ యుద్ధాలు రాకుండా, ఇదే తప్ప నేను చండీ హోమాలు చేస్తాను, నాతో చండీ హోమం చేయించుకోండి, లక్షన్నర అవుతుంది, దానివల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. రైట్, పలానా అమ్మాయి ఉంది, అమ్మాయికి పెళ్లి కావాలి, అమ్మాయికి సంతానం కావాలి, అమ్మాయి జాతకంలో దోషం ఉంది, ఈ చండీ హోమం చేయించుకోవాలి, ఇంత అవుతుంది, తీసుకోండి పర్వాలేదు. కానీ ప్రపంచంలోకి వచ్చేసి మీ అందరూ నాతో జపం చేయించుకోకపోతే మీరు నాశనం అయిపోతారు అనేది మాత్రం అబద్ధం. పంచగ్రహ కూటమితో వ్యాపారాన్ని చేసే ప్రయత్నాన్ని చేయకండి, అది మంచిది కాదు. ఇది విశేషణ వివరణ. తప్పుగా ఎవరైనా భావిస్తే మన్నించండి.